అనేది పాయింట్ ఇక్కడ.
ఇప్పుడు ఇట్లా మన ఒక ప్రజాప్రతినిధులు మాట్లాడి వాళ్ళను బేరీజ్ చేసుకొని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. కళ్యాణ్ ఈ పవన్ కళ్యాణ్ కావచ్చు, ఏ నాయకుడైనా కావచ్చు. ఇప్పుడు తెలంగాణ ఎట్లా వచ్చింది అనేది మనకు తెలుసు. తెలంగాణ రావడంలో మనం అప్పుడు ఎక్కడ ఉన్నాం, ఇప్పుడు ఎక్కడ ఉన్నామో మన అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో వారు కూడా ఈ దిష్టి ఇవి అని మాట్లాడడం అనేది కొంచెం ఇక్కడ ఉన్న అది ఒక సెంటిమెంట్తో కూడుకున్నదే కదా. మొదటి నుంచి మనం ఎన్నడూ ప్రజలను ఏం అనలేదు అక్కడ, వాళ్ళు కూడా మనల్ని ఏం అనలేదు.
అవును,
ఈ రాజకీయ నాయకులు రాజకీయాలలో వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా మాట్లాడితే
యాక్చువల్గా దయాకర్ గారు, సీతారాం నాయక్ గారు, మీకు తెలియంది కాదు, మనం అనుకుంది తెలంగాణ మూవ్మెంట్ టైంలో కానీ గతంలో ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ అన్న వర్డింగ్ ఏంటంటే కోనసీమ చాలా పచ్చగా ఉంటుంది, మన తెలంగాణ కూడా అలా కావాలి, అందుకోసమే ఉద్యమం అనే రకంగా మనం చాలాసార్లు మాట్లాడాం తప్పితే అదే.
అదే కదా. అదే కానీ కోనసీమను ఎన్నడూ దూషించలేదే.
అవును
కోనసీమ లాగా తెలంగాణ కావాలి. కోనసీమ ఎందుకంటే వాళ్ళ జల వనరులు ఉన్నాయి, ఆడ అన్ని వనరులు ఉన్నాయి, ఆడ పుష్కరమైనటువంటి సంపద ఉంది, ప్రకృతి ఉంది కనుక మనం కూడా అట్లా పచ్చగా ఉంటే బాగుంటుంది అన్నాం. కానీ తెలంగాణ ఎన్నడూ మనం ఆంధ్ర మీద ఏడవలేదు కదా.
అవును,
ఎందుకు ఏడిచినాం? ఆంధ్ర అట్లా ఉంటే మా గతి ఏంది, మాకు నీళ్లు లేవు, చుక్క నీళ్లు లేవు, మా మళ్ళు బాడతలేవు, మా దుర్గతి ఏంది, మా రైతులు చనిపోతున్నారు, మమ్మల్ని కూడా చేయండి, లేకుంటే మా రాష్ట్రం మాకు ఇవ్వనే కోరినాం. మనం ఎవరిని నిందించాలి, కానీ మన దిష్టి దాకడం అనేది అటువంటి పదాలు వాడు వాడకపోతేనే మంచిది.
రైట్. దయాకర్ గారు ఒప్పుకుంటున్నారు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను సీతారాం నాయక్ గారు కూడా ఒప్పుకుంటున్నారు.
దాన్ని ఎవరు సమర్థించారు కదా, ఎవరు సమర్థిస్తారు ఎందుకు? కానీ దాన్ని కాంగ్రెస్ పార్టీ కాదు సార్, దాన్ని కాంగ్రెస్ పార్టీ లేదు సార్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాన్ని ఓ ముల్లగట్టి నెత్తి మీద ఎత్తుకొని ఓ ఆయన సినిమాలు నడవనీయం, ఆయన అది చేయనీయం. మరి అది ఆ ఒక్క మాట ఏ సందర్భంగా వచ్చిందో దాన్ని ఆలోచించి మీరు ఒకసారి మాట్లాడాలి. కానీ నువ్వు అక్కడ సభలో ఉన్న వాళ్ళను కుక్కల నుంచి పోలిస్తే అది కాదంటే ఎట్లా? ఒక సభ, ఒక పార్లమెంట్, అది పార్లమెంట్ సభ ఉన్నతమైనటువంటి సభ ఈ దేశం.
నేను అదే అంటున్నాను, పవన్ కళ్యాణ్ వ్యాఖ్య, నేను అదే సీతారాం నాయక్ గారు అదే అంటున్నాను, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను మీరు కూడా తప్పు పడుతున్నారు.
అరే మీరు ఎటో పోయి ఎటో తీసుకోబోతున్నారు
ఒక ఎన్డీఏలో ఉన్న భాగస్వామ్య పక్షమైనా తప్పు పడుతున్నారు, కానీ దయాకర్ గారు మాత్రం ఒప్పుకోవట్లేదు అది తప్పని రేణుకా చౌదరి వ్యాఖ్యల్ని.
సార్. తప్ప తప్ప లే బాగా నేను మళ్ళీ మీరు
ఇక తప్పు పట్టడం
లే సార్, నేను వ్యక్తిగతంగా మళ్ళీ చెప్తున్నా, పవన్ మా బీజేపీ నాయకులు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ మాట్లాడినా, ఏ నాయకులు మాట్లాడినా ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితి మీకు తెలుసు, మాకు తెలుసు. ఎంత ఆహుతి చేస్తే ఈ స్థాయికి తెలంగాణ తీసుకొచ్చి మన ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నాం.
అవును,
అందుకోసం నేను దయచేసి ఏందన్నదంటే వాళ్ళ దిష్టి కలిగింది, అది జరిగింది అంటే సెంటిమెంట్తో కూడుకున్నది కనుక ఎవరు మాట్లాడవద్దు అంటున్నాను. అటువంటి భాష ఎవరు వాడకూడదు అనేదే నా అపీల్.
రైట్.
కానీ నువ్వు కుక్కలతోని పోల్స్తే పార్లమెంట్లో ఉండేటువంటి ఒక పార్లమెంట్ సభ్యుని, దేశ తలరాత రాసేటువంటి సభ్యులను కుక్కలన్నా కూడా అంత ఈజీగా దయాకర్ గారు నవ్వుతే నేను ఏం చేయాలంటే దయాకర్ గారి దగ్గర ఆన్సర్ లేదు, ఇది పెద్ద తప్పే, కానీ ఇప్పుడు ఏం చేయాలి, నన్ను
లెఫ్ట్ కాదు.
దయాకర్ గారు సీతారాం
కూర్చోబెట్టావు కళ్యాణ్, ఎందుకు కూర్చోబెట్టావు అనేది ఆయన ఉద్దేశం.
నాయక్ గారు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఆయన పార్లమెంట్ సభ్యుడు, ఒక ప్రొఫెసరు, సుదీర్ఘ ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి, ఉద్యమకారుడు, ఆయన చాలా బాధపడుతున్నాడు. మీకేమో నవ్వుగా ఉంది అది.
అంటే కుక్కతో పోలిస్తే సంతోషపడాలి.
ఆయన నవ్వొస్తా అంటే సమాధానం లేదు తమ్ముని దగ్గర.
నేనైతే కుక్కతో పోలిస్తే కుక్క విశ్వాసం గలది.
అరే
నేను కొన్నిసార్లు చెప్పినా కూడా కాపలా కుక్క లెక్క ఉండడం అనేది అందరు కూడా గర్వపడతారు.
ఓయ్,
అంటే ఎవరికి వాళ్ళు దయాకర్ గారు, ఎవరికి వాళ్ళు నేను కాపలా కుక్క లెక్క ఉంటా,
ఎట్లా అంటే ఇంత నమ్మకం.
అరే సందర్భం ఏంది భయ్
లేకుంటే కుక్కలా విశ్వాసమైన వాడిని నేను అని ఎవరికి వాళ్ళు అనుకుంటే తప్పులేదు. కానీ ఎదుటోని కుక్కను పోల్చడం అనేది కరెక్ట్ కాదు.
అన్న, అట్లా అనుకుంటే మనం సమర్థించవచ్చు.
మరి సరే, ఇప్పుడు అట్లా ఫీల్ అయినట్టుంది పాపం, బీజేపీ నాయకులే ఫీల్ అయినట్టుంది, ఎవ్వరు ఫీల్ కావట్లేదు.
మరి క్షమాపణ చెప్పిస్తారా? రేణుకా చౌదరితో క్షమాపణ చెప్పిస్తారా? పోనీ
ఇప్పుడు మా నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు ఏం మాట్లాడిండు, దాన్ని అంత సీరియస్ గా ఎందుకు తీసుకుంటారు అని చెప్పలేదా?
చాలా లైటర్ వేలో మాట్లాడారు. అవును, అది కూడా వచ్చింది ఇప్పుడు ఇష్యూ.
కాబట్టి అంటే కుక్కలు అంటే అందరు కాదు, కుక్కలు అంటే అందరికి ఇష్టం కాబట్టి మళ్ళా ఇంటే
ఇక మీ నాయకుడు అంటే ఆయన ఏమైనా దేవుడా? మీ నాయకుడు ఏమైనా దేవుడా లేదా సభాపతి లేదా ఈ దేశానికి ఇదా? ఆయన ఒక పార్టీకి నాయకుడే, ఆయన కూడా లైట్గా తీసుకుంటే ఎట్లా?
కాదు నాయకు అంటే కుక్క విషయంలో ఇంత సీరియస్ గా ఎందుకు అవుతున్నారు నేను అంటున్నా. అందుకనే అసలు ఏమైంది మీకు ఇబ్బంది ఏమైంది?
అరే మళ్ళీ కుక్క విషయంలో నువ్వు పార్లమెంట్ సభ్యుని నిలబెట్టి నువ్వు కుక్క అంటే ఏమన్నట్టయా?
కుక్కతో పోలిస్తే ఇంత అవమానపడతారా? కాదు, కుక్కతో పోలిస్తే ఇంత అవమానపడతారా మీరు చెప్పండి, నాకు అర్థం కాదు.
ఇక ఏం మాట్లాడతారు కళ్యాణ్ గారు మీరు?
ఏంటిది కుక్క అంటే?
దయాకర్ గారు ఏంటండి ఇది, మీరు అంత ఈజీగా తీసుకుంటున్నారు.
వారి దగ్గర ఏం సమాధానం లేక సతమతం అవుతున్నాడు మా దయాకర్ నాయకుడు ఎమ్మెల్సీ గారు. ఆయనను ఇబ్బంది పెట్టకు, ఇడిచిపెట్టు, ఆయన దగ్గర సమాధానం లేదు, ఏం చేయమంటావు?
రైట్.
సమాధానం కాదు.